దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలంలో ఉన్నటువంటి మనము మొదటి శుక్రవారం రోజు ఆ వాక్యాన్ని ధ్యానించుకొనుచుండగా మిమ్మందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఒక్క నిమిషం అందరం కూడా కండ్లు మూసుకొని భక్తియుతంగా ఆ దేవాదేవునికి ప్రార్థన చేసుకుందాం. దేవాది దేవా, ఈ తపస్సు కాలంలో మేమందరం కూడా ప్రవేశించి ఉండగా మీ ఆత్మశక్తి ద్వారా మమ్మల్ని తాకండి దేవా. ఇదిగో ప్రభువా, మేము వినేటువంటి ఈ వాక్యమును, ఆలకించేటువంటి ఈ వాక్యము ద్వారా మీరు మాతో ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఎల్లప్పుడూ కూడా ప్రభు మేము మంచిగా ఆలకించేటువంటి ఆ శక్తిని, అనుగ్రహమును మాకు ప్రసాదించండి. ఈ తపస్సు కాలంలో ప్రభు మీ యొక్క వాక్యాన్ని ఇంకా మననం చేసుకుంటూ, ధ్యానించుకుంటూ మేమందరం కూడా ప్రభా ఈ విశ్వాసంలో ఎదిగి మీకు ప్రభా దగ్గరగా జీవించేటువంటి, మీలో ప్రభా మమైక్యముగా ఉండేటువంటి ఆ కృపను దయచేయమని మీ పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునాథుని ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తపస్సు కాలము అనగానే మనందరికీ తెలుసు, ఇది ఒక కృపాకాలము అని, దేవుడు తన ప్రేమను కృమ్మరించే కాలము అని. ఇదిగో మనం కూడా మన జీవితాలను నూతనంగా చేసుకునేటువంటి కాలము అని చెప్పి మనకు తెలుసు. ఒక చెట్టు ఏ విధంగా అయితే ఎండుటాకులను రాల్చుకొని మరలా కొత్తగా చిగురిస్తుందో, మన జీవితంలో కూడా పాపము అనేటువంటి ఈ యొక్క ఎండిపోయిన ఆకులను మనం రాల్చుకొని మన జీవితంలో పవిత్రత అనేటువంటి చిగురుతో మరి మనమందరం కూడా ఎదగాలి అని చెప్పి ఆ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ తపస్సు కాలంలో ఉన్న మనము ఈ మొదటి శుక్రవారం రోజు దేని గురించి ధ్యానించుకోవాలి, దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో మనందరికీ తెలిసిన విషయమే, తపస్సు కాలంలో ఉన్నటువంటి ప్రాముఖ్యత. ఈ తపస్సు కాలంలో మొట్టమొదటిగా మనం చూడాల్సినటువంటి లక్షణాలు లేదా ఈ యొక్క ముఖ్యమైనటువంటి లక్ష్యాలు ఏమిటి అంటే, మొట్టమొదటిది ప్రార్థనా జీవితం, రెండవది ఉపవాసం, మూడవది దాన ధర్మాలు. ప్రియా సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు కూడా తన జీవితంలో ప్రార్థన చేశారు. ప్రార్థన అంటే ఏదో మన విన్నపాల గురించో లేదంటే మన ప్రక్కవారి గురించో దేవునికి చెప్పడం కాదు. ప్రార్థన అంటే మనస్ఫూర్తిగా ప్రేమతో దేవునితో సంభాషించటమే ప్రార్థన. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అటువంటి ప్రార్థనలో మనం ఎదుగుతున్నామా?
ఈ తపస్సు కాలంలో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. అదేమిటి అంటే, ఇదిగో కనీసం ఈ 40 రోజులైనా సరే వ్యక్తిగతముగా నా ఆధ్యాత్మిక జీవితం మెరుగుపడాలి అంటే నేను వ్యక్తిగతంగా పర్సనల్గా ఆ దేవునితో మాట్లాడుతున్నానా? కొంత సమయాన్నైనా సరే ఆ దేవునితో గడుపుతున్నానా? గడపకపోతే ఇదిగో ఈ యొక్క ఉపవాసములో, ఈ యొక్క తపస్సు కాలములో అయినా సరే నేను దేవునితో మమైక్యముగా ఉంటాను, ప్రార్థనా జీవితంలో ఎదుగుతాను అని చెప్పి మనము ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవాలి. మరి మనం చూస్తున్నాం, లూకా శుభవార్త 18వ అధ్యాయము 9వ వచనం నుండి 14వ వచనం వరకు చూసుకున్నట్లయితే అక్కడ పరిసయ్యుడు సుంకరి గురించి మనము చదువుతాం. ఈ యొక్క ఉపమానములో పరిసయ్యుడు సుంకరి గురించి దేవునికి చెప్తూ, చాడీలు చెప్తూ, ఇదిగో సుంకరి వంటి వాడిని కాను, నేను అది ఇది అని గొప్పలు చెప్పుకుంటూ ప్రార్థన చేశాడు. కానీ అటువంటి ప్రార్థనను దేవుడు మెచ్చలేదు. కానీ సుంకరి తనను తాను తగ్గించుకొని, ఇదిగో ప్రభువా, నీ వైపు చూడటానికి కూడా నాకు కన్నులు రావట్లేదయ్యా అని పాప పశ్చాత్తాపంతో ఉండగా ఆ బిడ్డను దేవుడు తాకాడు. అదిగో ఆ బిడ్డ యొక్క ప్రార్థన మెచ్చదగినది అని చెప్పి ఆ యేసుక్రీస్తు ప్రభువే చెప్తున్నారు. మరి యొక్క తపస్సు కాలంలో ఆ సుంకరిలాగా మనం ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన అనగానే ఇదిగో దేవుడు మనల్ని రక్షిస్తాడు అనేటువంటి నమ్మకంతో, అటువంటి ఆ యొక్క విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు ఇదిగో నినవే ప్రజల్లాగా రక్షించబడతాం. ఆ దావీదు ఏ విధంగా అయితే పాపము చేసి ప్రార్థన చేసినప్పుడు మన్నింపబడ్డాడో అదేవిధంగా మనం కూడా మన్నించబడతాం. ప్రార్థనకి ఉన్నటువంటి శక్తి అది. ఎలియా ప్రార్థించినప్పుడు ఇదిగో 40 రోజులు ఆ దేవునితో ఉండి ప్రార్థన చేసి, ఇదిగో దేవునితో చెప్పినప్పుడు, ఇదిగో అసత్య ప్రవక్తలను ఎలాగైనా జయించాలి, ఓడించాలి అన్నప్పుడు ఇదిగో దేవుడు తన యొక్క జీవితంలో దాన్ని నెరవేర్చాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మనం కూడా అదే విధంగా ప్రార్థన చేయాలి. ఇదిగో నువ్వు చేసేటువంటి ప్రార్థన 10 మంది చూడనక్కర్లేదు, 10 మంది విననక్కర్లేదు, ప్రక్కవారిని మెచ్చదగే విధంగా మనం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. కానీ మనం చేసే ప్రార్థన మన వ్యక్తిగత జీవితాన్ని, మన ఆధ్యాత్మిక జీవితాన్ని పెంచుతుందా లేదా? మనం చేసేటువంటి ప్రార్థన మన కుటుంబానికి రక్షణగా ఉందా? ఇదిగో నేను చేసేటువంటి ప్రార్థన దేవుని ప్రేమను పొందుకునేలా ఉందా? నువ్వు ప్రశ్నించుకోవాలి. అప్పుడే ఈ తపస్సు కాలంలో మనం చేసేటువంటి ప్రార్థన ఇంకా అత్యున్నతముగా ఉంటుంది. పునీత పౌలు గారు చెప్తున్నారు రోమీయులకి రాసిన లేఖ 8వ అధ్యాయం 26వ వచనంలో, ఇదిగో నీకు ప్రార్థించటం చేత కాకపోతే, నీకు ప్రార్థించటం తెలియకపోతే ఆత్మశక్తిని పొందుకొని అడుగు. ఆత్మ ద్వారా నువ్వు ప్రార్థన చేసేటువంటి ఆ యొక్క గొప్ప కృపను పొందుకోవాలని అడుగు. అప్పుడు ఆ దేవాది దేవుడు ఆత్మ ద్వారా నీకు విస్తపరుస్తాడు ఏ విధంగా ప్రార్థన చేయాలి అని. మరి ఈ తపస్సు కాలంలో అటువంటి గొప్ప ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకోవాలి అని చెప్పి మనందరం కూడా ఎదురు చూడాలి ప్రియా సహోదరి సహోదరులారా. మరి రెండవ విషయము ఉపవాసము.
మనందరం కూడా ప్రశ్నించుకోవచ్చు, అసలు నేను ఉపవాసం ఎందుకు చేయాలి, ఎందుకు ఈ ఉపవాస కార్యాలన్నీ కూడా అంటే దానికి జవాబు ఇదిగో, ఉపవాసము అంటే ఆ దేవునికి నువ్వు ఎంతో గట్ట త్యాగం చేస్తున్నావు. ఇదిగో ప్రభా, ఇహలోక సంబంధమైనటువంటి వస్తువులు, ఇహలోక సంబంధమైనటువంటి ఆహారము నాకు అవసరం లేదయ్యా, దానిని త్యజించుకోగలను. ఇదిగో నీ ప్రేమ కోసం, నీతో ఉండటానికి, నా జీవితాన్ని నీకు సమర్పించుకుంటానికి, నేను ఏదైనా వదులుకుంటానికి సిద్ధమయ్యా అని చెప్పి ఉపవాసాన్ని మనం చేపడుతున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఇదిగో యేసుక్రీస్తు ప్రభువు 40 రోజులు ఎడారిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ఆ యొక్క సైతాను శోధనను జయించగలిగాడు. ఉపవాసం ఉంటున్నాము అంటే దేవునికి ప్రీతికరంగా జీవిస్తున్నాము అని అర్థం. ఉపవాసం ఉంటున్నాము అంటే నిగ్రహ శక్తిని మనం పొందుకుంటున్నామని అర్థం. ఉపవాసం ఉంటున్నాము అంటే ఇదిగో దేవా, నాకు నువ్వు మాత్రమే ముఖ్యము, ఇంకేది ముఖ్యము కాదు అని చెప్పి దేవునికి చెప్తున్నాము.